ఇది మొత్తం 5 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రెవెన్యూ పరిధిలో ఉంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది. ఇది మొత్తం 5 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది, అమ్మకానికి వచ్చింది. ఇది కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. కల్టివేషన్లో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. ప్లస్ ఈ కెనాల్ దారికి రోడ్ ఫేసింగ్ మాత్రం ఇక్కడ నుండి అక్కడ వరకు మొత్తం రోడ్ ఫేసింగ్ వచ్చేస్తుంది. ఇందులో ఒక బోర్ కూడా ఉంది. బోర్లో వాటర్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే అది మోటారు ఫిట్ చేయలేదు. సో ఇదంతా మనకు రెడ్ సాయిల్లో ఉంది. ఈ అన్ని పంటలకు అనువైన నేల ఎర్ర నేల. ఈ ఎర్ర నేలలో ప్రతి ఒక్క పంటను మనం పండియవచ్చు. ఇందులో రాని పంట అంటూ ఏది లేదు. మామిడి తోట కానీ, జామ తోట కానీ, నిమ్మ తోట కానీ, పత్తి, మొక్కజొన్న, పల్లి ఏది కానీ, మనకు డ్రాగన్ ఫ్రూట్ కానీ, లాస్ట్కు కూరగాయలు పండియడానికి కూడా అనువైన నేల ఎర్ర నేల. ఈ ఎర్ర నేలలో ప్రతి ఒక్క పంట రావడం జరుగుతుంది. ఈ 5 ఎకరాల భూమి మొత్తం కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. అండ్ ఒక బోరు కూడా ఉంది. ఇది బీటీ రోడ్డు నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో, హాఫ్ కిలోమీటర్ కూడా కెనాల్ దారి, గవర్నమెంట్ దారి, ఎటువంటి ఇబ్బంది లేకుండా బాజాప్తా కారు మన ల్యాండ్ వరకు వస్తుంది. ఇది జనగామ మండలం, జనగామ జిల్లా, జనగామ రెవెన్యూ పరిధిలో ఉన్న ఈ 5 ఎకరాలకు తీసుకున్న వాళ్ళకు, ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకున్న వాళ్ళకు, కల్టివేషన్గా కానీ మామిడి తోటకు కానీ ఉంచుకునే వాళ్ళకు చాలా యూజ్ అవుతుందని నా యొక్క ఆలోచన. అక్కడ కనబడుతుంది కారు, కారు కూడా మనకు ల్యాండ్ వరకు వచ్చింది. ఇదంతా కెనాల్ దారి ఫేసింగ్ వస్తుంది మనకు. మీరు మొదటగా మా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే, కొత్తగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే, రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకున్నా మీరు మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. తద్వారా మీరు అగ్రికల్చర్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకునే మంచి అవకాశాన్ని పొందగలుగుతారు. దయచేసి అందరూ మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మీరు మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్కు కానీ ఫార్వర్డ్ చేయడం ద్వారా వాళ్ళు కూడా మన అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టే అవకాశంలో ఉంటుంది. ఈ 5 ఎకరాల వ్యవసాయ భూమికి గవర్నమెంట్ పరంగా, డాక్యుమెంట్స్ పరంగా రైతు బంధు పడుతుంది, రైతు బీమా వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు, కిసాన్ యోజన పథకం, కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. డాక్యుమెంట్స్ పరంగా ఆల్ క్లియర్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. అలాగే ఇది లొకేషన్ పరంగా ఇది తెలంగాణ స్టేట్, జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రెవెన్యూ పరిధిలో, జనగామ జిల్లాకు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో, Village to village BT రోడ్డుకు హాఫ్ కిలోమీటర్ దూరంలో, జనగామకు 10 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదు నుండి 95 కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ యొక్క భూమికి ఒక ఎకరం ధర వచ్చేసి ఎకరానికి 28 లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. 1 acre price 28 lakhs only. మొత్తం 5 ఏకర్స్ ల్యాండ్ అమ్మకానికి ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు, కొనాలనుకున్న వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేయండి.